ఫిష్ కర్రీ చూపిస్తా. అయితే మా ఇంట్లో బండ లేదు కదా, ఇట్లా తురుము పెట్టి ఉంటుంది కదా, దీంతో ఇట్లా ఇట్లా రాసి ఇట్లా కడిగేస్తా అనమాట. ఇట్లా రుద్దేసి దొడ్డుకు పేసి కడుగుతా. ఈ కడిగిన తర్వాత దీనికి వేసి బాగా రుద్దినా కదా నీటిని, ఇందులో దొడ్డు పేసేసి చూడండి ఎంత క్లీన్గా బండకేసి రాసినట్టే అయింది. ఇట్లా క్లీన్గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఫిష్ కడిగి పెట్టుకోవాలి. చూసారా ఫిష్ క్లీన్ అయిపోయింది, తల తల మెరిసిపోతుంది. సెవెన్ టైమ్స్ కడిగిన. ఇది ఇట్లా పెట్టేసి ఫిష్ కర్రీలోకి మెంతులు కొన్ని, జీలకర్ర, ధనియాలు ఇవి వేయించిన ఇవి పొడిగొడతాను నేను. ఇందులో ఎల్లిపాయ వేసి పొడిగొట్టుకోవాలి. నేను అల్లం వేయను. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు వేసి ఇట్లా పొడిగొట్టుకున్నాను అనమాట. చేపల పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. పోపుకి ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఇందులో కొంచెం చెక్క, లవంగాలు వేస్తాను అంతే పోపులో.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, చెక్క, లవంగం. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తుండొచ్చు, నేనైతే ఇట్లా చేస్తా. అన్నీ కలిపి పెట్టేసి చేస్తా ఒకేసారి, ఇట్లా సపరేట్గానే చేస్తా. కొబ్బరి ఒక్కోసారి వేస్తా, ఒక్కోసారి వేయను. మా ఊరి నుంచి ఎవరైనా వస్తే ఆ రోజు కొబ్బరి వేస్తా, లేదంటే ఇట్లా ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసి చేస్తా. వేగిపోయింది. ఇందులో పసుపు, పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు, కారం, కారం కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చింతపండు పులుసు. ఒకసారి నచ్చినట్లయితే ట్రై చేయండి, సూపర్ టేస్ట్, అసలు మర్చిపోలేరు. ఈ మధ్య ఒకరు కామెంట్ పెడతా ఉన్నారు ప్రతి దానికి రాయలసీమ స్పెషల్ ఏనా అని. నిజంగా నేను నవ్వుకుంటున్నా కామెంట్ చూసి. ఆ పేరు మర్చిపోయినా, లేదంటే పేరు మెన్షన్ చేస్తుంది. ఇగో ఇంత చింతపండు వేసి పులుసు పోసిన అనమాట. మసాలా దాన్ని. ఇట్లా వంట కలబెట్టేసేటప్పుడు కొంతమంది ఇట్లా స్టవ్ పైన ఇట్లా పెట్టేస్తుంటారు గంటెలు. నాకైతే అలాంటివి చూస్తుంటే భలే చిరాకేస్తుంది. ఒక ప్లేట్ ఏదైనా సరే పక్కన పెట్టుకొని మనం వంట వండేటప్పుడు పొయ్యి మీద అసలు గంటెలు పెట్టనే పెట్టద్దు. ఎందుకంటే అందులో ఉండే ఆయిల్ అది ఇది పడుతుంది, అయినా బాగుండదు కదా చెడు. నేను వండుతుంటేనే ఒక సైడ్ గిన్నెలు కడుక్కుంటుంటా, ఒక సైడు తుడుచుకుంటుంటా స్టవ్. మసి బట్టలు అయితే ఎన్ని మారుతుంటాయి, ఏ బట్ట కనిపిస్తే ఆ బట్ట ఫ్రెష్గా ఉండదు, ఉతికిన బట్ట తెచ్చి వాటిని తుడుచుకుంటూ వండుకుంటూ ఇట్లా పెట్టుకుంటుంటా. మీరు ఇంక మీదట ఫాలో అవ్వండి. పొయ్యి మీద ఇక్కడ వంట చేసే గంటెలు పొయ్యి మీద పెట్టకండి, పెట్టద్దు. వేరే ప్లేట్ పెట్టుకొని పెట్టుకోండి, నీట్గాను ఉంటుంది, మంచిగాను ఉంటుంది. మసిలిపోయింది. ఇట్లా అయినప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. ముక్కలు చూడు వెండిలాగా తలతల మెరుస్తున్నాయి.
ఈరోజు మా రాముడు షాక్ అవ్వాలి, బా ఎంత మంచిగా చేసినవే అని. ఎప్పుడు చేపల కూర మా అత్తనే బాగా చేస్తాడు అంటాడు. నిజంగా మా అత్త చేపల కూర అసలు మా అత్త చేయబడితేనే ఆమె చేతికే రుచి ఉందో ఏమో, అంత టేస్ట్ ఉంటాయి అన్నీ. వేసేసిన కదా అంతే, చేపలు మునిగే అంత పులుసు పోసిన అనమాట. ఎవరో అంటుండే తనని చేపల పులుసు పెట్టమనండి, చూస్తే భయపడతారు అని. ఏం భయపడరు, ఒకసారి చేసుకుందనండి, మీ లైఫ్లో మర్చిపోలేరు నేను పెట్టే చేపల పులుసు. అయిపోవచ్చింది, వేసిన కదా, ఇదిగో ఉడుకుతున్నాయి. కొర్రమేను అనుకుంటా ఫిష్. చూస్తుంటేనే అసలు అబ్బా, ఇది ఎక్కువ కదపకూడదు. ఇందులో కొత్తిమీర వేస్తున్నా, సారీ ఫస్ట్ ధనియాల పొడి, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎల్లిపాయలు పట్టుకున్న ధనియాల పొడి అనమాట.
అవునా?
ఇంకొంచెం ఉడికేది ఉంది అనగా వేసిన అనమాట. ఎందుకంటే మొత్తం ఉడికిన తర్వాత ఇట్లా కలపనీకి రాదు కదా మనకి, అందుకోసమే కొంచెం ఉడికేది ఉండగా ఇంకా కొంచెం ఇంకా టూ మినిట్స్లో ఉడికేది ఉండగా వేసేసిన.
ఆ, అంతా బాగుంది.
ఎందుకంటే మరీ ఉడికిపోయినాక వేస్తే కలపలేం. సరిపోయింది సరిపోయింది అది. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తాం.
పిల్లోళ్ళు ఇద్దరు అభి ఒకడు, అతను ఒకడు. అభికి పెళ్లి చేసిన. అభి ఇప్పుడే రైల్వే పోయి వచ్చిండు.
ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా కదపను, సిమ్లో ఒక five minutes five to ten minutes పెట్టేసి తీసేస్తాం, అయిపోతుంది.
business చేస్తున్నాం, బిజినెస్ వ్యాపారం.
నా style Rayalaseema style fish curry ready అయిపోయింది. రండి, సిమ్లో పెట్టేసిన కదా, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. కర్రీ అయిపోయేటప్పుడు అంత నూనె తేలిపోతుంది. అట్లా ఇట్లా అయిపోయింది అంటే కర్రీ అయిపోయినట్టే. ఎంత గుమగుమలాడుతుందంటే ఇక్కడి నుంచి కనీసం పది ఇళ్ళకి అవతల వరకు అయినా నా కూర స్మెల్ వస్తుండొచ్చు. మా ఇంటి పైన ఉండే వాళ్ళు అంటుంటారు, అసలు ఏం కర్రీస్ చేస్తా బాగుంటాయి అని చెప్పి.
బిజినెస్
రెంట్కు ఉండేవాళ్ళు. చూడు అయిపోయింది. నేను టేస్ట్ చూస్తా.
లేదు.
ఫిష్ మెల్లగా తీసుకోవాలి.
అతను అభిగా
ఇది ఇప్పుడే అయింది కదా కాబట్టి ఎక్కువ వేయను, జస్ట్ టేస్ట్ చూడడానికి వేసుకుంటున్నా. ఎందుకంటే కొంచెం సిమ్లోనే ఉంది, ఇంకోటి అది అట్లనే ముక్క పడితే బాగుంటుంది. ఇప్పటికైతే మాకు చికెన్ ఉంది కానీ వండేసిన, అది పక్కన పెడితే రేపైనా తిననీకి బాగుంటుంది కదా.
ఏం తింటాము.
నిజంగా చెప్తున్నా, ఎంత మంచి వాసన వస్తుందంటే
అటు ఇటు వచ్చి ఖాళీగా ఉన్నాను కదా.
అబ్బా, నా భూతో నా భవిష్యత్ అంతే, అంత టేస్ట్ ఉంది ఫిష్.
గత మనకి కొంచెం వేరే ఉంటుంది, నువ్వు చూసినావు కదా.
మ్మ్.
ఇప్పుడు అక్క కూడా మన హైదరాబాద్ తెచ్చుకోమంటే వచ్చింది. వచ్చింది. మూడు నెలలు ఉంది ఇక, మూడు నెలలు, రెండు మూడు నెలలు.